హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో బస్టాండ్ కూడలి వద్ద తెలంగాణ సాయుధ పోరాట డెబ్బై ఆరవ వార్షికోత్సవానికి సిపిఐ మండల కార్యదర్శి ఉట్కూరి రాములు అధ్యక్షతన జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట అంకురార్పణ జరిగి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలైంది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తేదీన జరిగిన దొడ్డి కొమరయ్య ప్రాణ త్యాగంతో కమ్యూనిస్టులు తిరుగుబాటు ప్రారంభమైంది. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతి, సిపిఐ జిల్లా కార్యదర్శి మధ్యల ఎల్లేష్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు లక్ష్మణ్, సిపిఐ హసన్పర్తి మండల కార్యదర్శి మెట్టు శ్యాంసుందర్ రెడ్డి, సిపిఐ సీనియర్ నాయకులు మోతి లింగారెడ్డి, సిపిఐ జిల్లా సమితి సభ్యులు కామెర వెంకటరమణ, మర్రి శ్రీనివాస్, ప్రజానాట్య మండలి అధ్యక్ష కార్యదర్శులు కొంటిపాక రవి, గడ్డం రాజనర్సు, శ్యాంసుందరు, దళిత హక్కుల పోరాట జిల్లా అధ్యక్షుడు నిమ్మల మనోహర్, మండల కార్యవర్గ సభ్యులు తండా మొండయ్య, మర్రి విజయ్, బొంత మల్లయ్య, ఇంజాల పోసయ్య, పిన్రెడ్డి మోహన్ రెడ్డి, పొనుగంటి అశోక్రావు, పవన్, గంటి రాజురెడ్డి, కర్రె రాజు, జూపాక రవీందర్, వేముల కుమారస్వామి, గడ్డం లలిత తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట డెబ్బై ఆరవ వార్షికోత్సవాలకు ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా హనుమకొండ జిల్లా కార్యదర్శి కర్ర కృష్ణపతి గారు, ఈ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కర్రె లక్ష్మణు, మోతే లింగారెడ్డి, ఎల్కతుర్తి మండల కౌన్సిల్ కార్యవర్గ సభ్యులారా, ఈరోజు దాన్ని సహాయ కార్యదర్శి మధ్యల ఎల్లేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకు దీన్ని ఉద్దేశించి రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవ డెబ్బై ఆరో వార్షికోత్సవాలను మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర ఈరోజు ఈ ప్రాంతం విముక్తి అయిందంటే, తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైందంటే డెబ్బై ఆరు సంవత్సరాల కింద ఈ ఎర్ర జెండా పార్టీ ఆధ్వర్యం లోపల ఈ ప్రాంతంలో గ్రామ గ్రామాన అనేక ఉద్యమాలు జరిగి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ పోవాలని చెప్పి, భూస్వామ్య వ్యవస్థ పోవాలని చెప్పి, అయ్యా బాంచన్ కాల్మొక్త అనేటువంటి దొరలు ఏదైతే ఆగడాలు గ్రామ గ్రామం లోపల చేసినటువంటి దుష్ట పరిపాలన అంతం కోసం, నిజాం నవాబు నిరంకుశ పాలన అంతం కోసం డెబ్బై ఆరు సంవత్సరాల కింద జరిగినటువంటి సాయుధ పోరాటం, ఆ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అమరులై ఈ ప్రాంతాన్ని భారతదేశం లోపల విలీనం చేసినటువంటి చరిత్ర ఈరోజు వారు చేసినటువంటి త్యాగాల వల్ల ఈరోజు ఈ ప్రాంతం అనేది భారతదేశంలో విలీనమైంది. ఈ చరిత్రను తొక్కిపెట్టాలని చెప్పి, ఈ చరిత్రను వక్రీకరి వక్రీకరించాలని చెప్పి వివిధ పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కేంద్రంలో కానీ దేశం రాష్ట్రంలో కానీ మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వివిధ మాటలు చెప్తా ఉన్నారు. కానీ వాస్తవాంశాలు, ఇక్కడ జరిగినటువంటి పోరాటం, ఇక్కడ నేలకొరిగినటువంటి అమరులు దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, షేక్ బందగి, అదేవిధంగా ఈ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి బద్దం ఎల్లారెడ్డి, రామ్ నారాయణ రెడ్డి, ముఫ్తీ మోయినుద్దీన్ వీళ్ళ చరిత్రను ప్రజలకు తెలియజేయకుండా ఇదేదో రజాకారులకు వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంగా ఒక పార్టీ, జాతీయ సమైక్యతా దినంగా మరొక పార్టీ, ప్రజాపాలన దినంగా మరొక పార్టీ, రకరకాల పేర్లతోని చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల ఆ రోజు జరిగినటువంటి పోరాటం, ఆ రోజు జరిగినటువంటి సాయుధ పోరాటం, పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంపినటువంటి చరిత్ర, ఈ ప్రాంతం విముక్తై ఈ ప్రాంతం భారతదేశంలో విలీనమైనటువంటి చరిత్ర, సెప్టెంబర్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఈ ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చినటువంటి చరిత్ర మరి ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇలాంటి సభలు సమావేశాల ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నది. పాలకులు దీన్ని తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి. అదేవిధంగా ఈ పోరాట యోధులైనటువంటి చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగితో పాటుగా బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ముఫ్తీ మోయినుద్దీన్ల విగ్రహాలను ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ మీద పెట్టి ఈ చరిత్రను అందరు ప్రజలకందరికీ కూడా తెలియాలని చెప్పి మేము ఆ ప్రజలకు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చరిత్రను వక్రీకరించి ఆనాడు పోరాటంలో పాల్గొన్నటువంటి పార్టీలు ఈ చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు దీన్ని గమనించాలని చెప్పి ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తాం.
జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. సిపిఐ సిపిఐ జిందాబాద్, జిందాబాద్.